Hello guys, welcome back our channel jstarjc Vlogs. ఎట్లున్నారు దోస్తులు? నేనైతే పర్లేదు, బాగానే ఉన్నా. సో ఇలా ముచ్చట ఏంటంటే భూపాలపల్లి జిల్లా kataram మండలం సబ్స్టేషన్ పల్లిలో putta mallanna swamy ఒక గుడి ఉంది. సో putta mallanna swamy అని దానికి పేరు ఎందుకు వచ్చిందంటే అక్కడ ఉన్న mallanna swamy పుట్టలో వెలిసిండు. సో గుడి విశిష్టత ఏంది, ఆ mallanna swamy చరిత్ర ఏంది, సో ఇక లేట్ ఎందుకు, మనమైతే తెలిసేసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe jstarjc Vlogs. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ఎప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా kataram మండలం kataram గ్రామ నడిబొడ్డులో ఉన్న garepally గ్రామాన్ని అంటుకొని ఉన్నటువంటి సబ్స్టేషన్ పల్లి అనేటువంటి ఒక చక్కటి భగవద్భక్తి కలిగిన చక్కటి దేవాలయం కలిగిన ఒకటి పల్లె ఇది. ఈ పల్లె పేరు సబ్స్టేషన్ పల్లె. గతంలో ఈ పల్లెలో లక్ష్మీదేవర పల్లె అని చెప్పి అనే పేరుండే. రాను రాను రోజుల్లో కాలు మార్పు, జీవోల మార్పు, రాజ్యాంగ మార్పు ప్రకారం సబ్స్టేషన్ పల్లి అనేటువంటి పేరు స్థిరమైపోయింది. ఇది garepally గ్రామాన్ని ఆనుకోనున్నటువంటి ఒక కాలనీ లాంటి పల్లె. ఈ పల్లె లోపల ప్రధానమైన విశేషం ఏంటంటే ఇక్కడ పుట్టమల్లన్న స్వామి దేవాలయం వెలవడం అనేది నిజంగా ఈ సబ్స్టేషన్ పల్లెకో, గారెపల్లికో, kataram మండలానికో కాకుండా ఈ మారుమూల ప్రాంతాలలో ఉన్నటువంటి 5-6 జిల్లాల నుంచి వచ్చే భక్తులు కూడా ఈ పుట్టమల్లన్న దేవాలయానికి ప్రతి సంవత్సరం మల్లన్న బోనాల పండుగ సందర్భంగా డిసెంబర్ నెల లోపల తప్పకుండా అన్ని మల్లన్న దేవాలయాలు చూస్తూ ఇక్కడ కూడా దాన్ని అనుసరించి డేట్ పెట్టడం జరుగుతుంది. ఆ డేట్ ప్రకారంగా ఈ సబ్స్టేషన్ పల్లి గారెపల్లిలో ఉన్నటువంటి పుట్టమల్లన్న దేవాలయంలో మహత్తరమైన ప్రోగ్రాం జరుగుతుంది. ఇక్కడ దాదాపు 500 మంది నుండి మొదలుకొని కొన్ని వేల మంది దాకా ఆ 2 రోజులు అఖండంగా వస్తారంటే ఇందులో అతిశయోక్తి కాదు. ఎందుకంటే ఈ పుట్టమల్లన్న దేవాలయమే వాస్తవంగా ఈ ప్రపంచంలో మన ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలలో ఉన్న భక్తులకు మల్లన్న దేవుడు అంటేనే చాలా శ్రేష్టంగా భక్తితో కూడుకొని మొక్కుతుంటారు. అంటే మల్లన్న దేవుడు అంటే ఎవరు కాదు, మల్లికార్జున స్వామి మరియు శంకరుడే. ఈ మల్లికార్జున స్వామి యొక్క మరొక పేరే మల్లన్న దేవుడు. ఈ మల్లన్న దేవుని యొక్క దేవాలయాలు ఎక్కడ ఉన్నా ఆయనతో పాటు పుట్ట ఉండడం, పుట్టతో పాటు అందులో పాములు సజీవంగా ఉండడం, ఆ పాములు ఉంటున్నాయంటేనే మల్లన్న దేవుడు ప్రత్యక్షంగా కొన్ని మహిమలు కలిగి ఆ గుళ్ళో ఉంటాడు. అలాగే మన ఈ యొక్క సబ్స్టేషన్ పల్లె జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఉన్న kataram మండలంలో ఉన్నటువంటి garepally ఆనుకొని ఉన్న ఈ సబ్స్టేషన్ పల్లిలో ఉన్న పుట్టమల్లన్న దేవాలయం ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ఏదో ఇది నిన్న మొన్న కట్టిన గుడి కాదు. గత 1990-95 ప్రాంతం లోపట ఇక్కడ అప్పటికి ఏ గుడి లేదు, ఏది లేదు. కానీ ఇది వ్యవసాయ క్షేత్రం. ఈ క్షేత్రం లోపల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు వాళ్ళ వాళ్ళ ఈ తరం కాకుండా వీళ్ళ తల్లిదండ్రులు కాబట్టి వాళ్ళు రైతులు పనిచేస్తూ వ్యవసాయం పనిచేస్తున్న సమయంలో ఇక్కడ డమరుకనాదాలు శబ్దము, ఇక్కడ నాగుపాము శబ్దం అని ఓంకరించిన శబ్దము, ఇక్కడ వచ్చేటువంటి పవిత్రమైన సువాసనలు, ఏదో మనం ధూపం వేసినట్టు వాసన, ఇవన్నీ వచ్చేసరికి ఈ దగ్గరలో ఉన్నటువంటి ఈ క్షేత్రంలో పనిచేస్తున్నటువంటి ఒక రైతు మాచర్ల పోచయ్య, కానీ పాప ఆయన ఇప్పుడు లేడు, కానీ వాళ్ళ కొడుకులు వాళ్ళ వంశం ఈ పల్లె వాళ్ళందరూ ఇప్పుడు మేనేజ్మెంట్ చేస్తున్నారు. ఆయనతో పాటుగా తైనేని సమ్మయ్య అనేటువంటి ఆ రైతులిద్దరు కూడా ఆ శబ్దాన్ని వాళ్ళు నిజంగా భగవంతుని ఆశీర్వాదం ఉండడం వల్లనే వాళ్ళ శబ్దం విని ఇక్కడ ఏదో శబ్దం అవుతుందని రావడం, వచ్చి చూసరికి ఈ క్షేత్రంలో ఆ డమరుక శబ్దం, అక్కడ సువాసన విని ఇక్కడ పుట్ట మల్లన్న దేవుడు ప్రత్యక్షంగా వెలుస్తున్నాడు అని అందరికీ చెప్పడం ద్వారా అందరేకమై ఇక్కడ మల్లన్న దేవుడికి బోనాలని కొబ్బరికాయలు కొట్టి అక్కడనే చిన్న శంకుస్థాపన లాగా చేసి 95 సంవత్సరంలో చిన్నగా దేవాలయం మొదలుపెట్టి తర్వాత అందరి భక్తుల చందాలు జమ చేసి ఇప్పుడు ఈ స్థాయిలో ఈ క్షేత్రంలో గుడి నిర్మించడం జరిగింది. ఆనాటి నుండి నేటి దాకా కూడా ప్రతి ఒక్క డిసెంబర్ నెలలో మార్గశిర మాసంలో ఈ పుట్టన మల్లన్న గుడిలో బోనాల పండుగ జరుగుతుంది. అలాగా ఒక ఆదివారం నాడు దాన్ని ఈ యొక్క పట్నాలు వేసేటువంటి ఈ యొక్క ఆలయం పూజారులు వాళ్ళకు డేట్ ఇస్తున్నారు. ఆ డేట్ ప్రకారంగా ఆదివారం, సోమవారం ఈ రెండు రోజులు కూడా పవిత్రమైన ఉత్సవం ఇక్కడ జరుగుతుంది. ఆదివారం నాడు ఆ పూజారులందరూ ఇక్కడికి వచ్చి ఆ శబ్దాలతో అక్కడ డమరుక నాదాలతోటి ఇక్కడ మల్లన్న దేవుణ్ణి ఆ యొక్క ఏమేం వాయిద్యాలు ఉంటాయో వాటితోటి కొబ్బరికాయలు కొట్టి ఆరాధన చేసి ఉత్సవం చేసి అక్కడ లక్ష్మీదేవిని తీసుకొచ్చి లక్ష్మీదేవర ఇక్కడ నిలిపి ఆ లక్ష్మీదేవరతో పాటు మల్లన్న దేవునికి కోరమీసాలు అనేటువంటివి శ్రేష్టం. ఆ కోరమీసాలు, శివలింగాలు, గంటలు, త్రిశూలాలు ఇక్కడ మన ఆలయంలో పవిత్రంగా ప్రతిష్ఠ చేసి ఉంటాయి. వాటిని బయటికి తీసి ఈ లక్ష్మీదేవరతోటి గోదావరికి ప్రజలతోటి చప్పులతోటి స్నానాలకు వెళ్ళి ఆ రాత్రి వచ్చి ఇక్కడ రాత్రి ఆట పాట, లక్ష్మీదేవరి యొక్క నృత్యాలు, భక్తులు వచ్చిన వాళ్ళందరికీ ప్రసాదాలు పెట్టడం, వంటలు, భోజనాలు, ఇవన్నీ రాత్రంతా జాగరణ జరుగుతుంది. తెల్లవారి సోమవారం నాడు ఆ యొక్క పట్నాలు వేసేటువంటి వాళ్ళ యొక్క అయ్యగారులు వాళ్ళందరూ వచ్చి చిన్నపట్నం, పెద్దపట్నం, పెళ్లిపట్నం, ఊరిపట్నం, దేవాలయ పట్నం అని రకరకాల పట్నాలతోటి ఇక్కడ రంగురంగులు. నిజంగా కూడా ఒక పట్నం వేయడం అంటే ఏదో పేరులో మాటల్లో ఉన్నంత కాదు, అది వేస్తే అక్కడ అలంకరణలో ప్రత్యక్షంగా మల్లన్న దేవుడు కూర్చుంటాడట.
అలాంటి ప్రత్యక్ష స్థలం ఈ యొక్క సబ్స్టేషన్పల్లి మల్లన్న దేవాలయం. అలాంటి ఆ కార్యక్రమాలతోటి ఇక్కడ చేస్తే ఈ మండలం కాకుండా ముత్తారం మండలం, మహదేవపూర్ మండలం, గంగావతలో ఉన్నటువంటి మహారాష్ట్ర సిరివంచ, అహిరి, ఆలపల్లి, చంద్రపూర్ మరియు ఆ పక్కన ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి భూపాలపల్లి పట్నం, మద్దేడు, బీజాపూర్ వాళ్ళు రకరకాల ప్రాంతాలకు ఉద్యోగానికి తరలి వెళ్ళినటువంటి భక్తులు అందరూ కూడా వచ్చి ఇక్కడ 2 రోజుల నుండి కార్యక్రమాలు తొలగించి బోనాల పండుగలాగా బోనాలు వండి మొత్తం గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి ఇక్కడ వచ్చేటువంటి అమ్మలకు వచ్చే దేవర్లు, అయ్యలకు వచ్చే దేవర్లు అవి విని ఆ గజ్జల సౌండ్కు వాస్తవంగా మనం ఇది ఒక మేడారమో, ఇది ఒక కొమరవెల్లో, ఇది ఒక ఐనవోలో ఏదో తెలియనటువంటి ప్రాంతంగా మనకి ఇక్కడ అనిపించేటువంటి ఉద్దేశం జరుగుతుంది. ఇక్కడ మర్రి చెట్టు, రాగి చెట్టు, చెట్ల కలయికతోటి ప్రశాంత వాతావరణంలో ఈ గుడి వెలిసి దాదాపుగా 30 సంవత్సరాలు దాటింది. ఇంతటి పవిత్రమైనటువంటి దేవాలయాన్ని ఈ గ్రామస్తులే కాకుండా ప్రభుత్వం శాఖ కూడా మన దగ్గరలో ఉన్నటువంటి మినిస్టర్లు అంటే మన ప్రాంత ఎమ్మెల్యే గారు మరియు IT minister అయినటువంటి శ్రీ శ్రీ మాన్యులు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు కూడా ఈ యొక్క విషయం మీద దృష్టి పెట్టి ఈ ఆలయాన్ని కొంత శాఖలుగా కేటాయించి నిధులు కేటాయించి ఈ దేవాలయాన్ని అభివృద్ధి పరిస్తే రానున్న రోజుల్లో అక్కడెక్కడో ఉన్నటువంటి ఐనవోలు దేవాలయం కావచ్చు, అలాంటి అన్ని మల్లన్న దేవాలయ సమక్షంలో ఈ దేవాలయం చేరుతుంది. అంత పరమ పవిత్ర కలిగిన ఈ ఆలయాన్ని ఇంకా కూడా గ్రామస్తులు, అధికారులు రాను ఎలక్షన్లో ప్రతి ఒక్క అధికారి పార్టీలకు పోటీ చేసే అభ్యర్థులు ఇక్కడికి వచ్చి చూసి దీని దేవాలయ అభివృద్ధి కోసం శంకుస్థాపనలు చేసి ఒక సత్రం కట్టించి వివాహాలకు, ఈ పల్లెలో ఉన్న వాళ్లకు, వచ్చే ప్రజలకు తిండికి అన్నిటి కూడా ఏర్పాటు చేయాల్సిందిగా తెలియజేస్తూ, ఈ ప్రాంతంలో ఈ గుడి అభివృద్ధి చెందితే ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ రైతులు కూడా పాడి పంటలు ఆ mallanna swamy యొక్క ఆశీర్వాదం వల్ల పాడి పంటలు పెరిగి వాళ్ళ వాళ్ళ పిల్ల పాపలు సుఖ సంతోషాలతో వర్ధలు. వీళ్ళే కాకుండా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క భక్తుడు కూడా ఆ మల్లన్న దేవుని యొక్క ఆశీర్వాదం చేత భవిష్యత్తులో ఇంకా ముందుకు రావాలని, వాళ్ళ వాళ్ళ కుటుంబాలు అభివృద్ధి చెందాలని, ఆ మల్లన్న దేవుని ఆశీర్వాదం మనకు ఉండాలని అందరినీ కోరుకుంటూ, ఆలయం దినదినాభివృద్ధి కావాలంటే నువ్వు నేను కాకుండా సమాజం మొత్తం కూడా అభివృద్ధికి కట్టుబడి ఇక్కడ ఒక అభివృద్ధి చేస్తే బాగుంటుందని సమాజాన్ని కోరుతూ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం, ఆశీర్వాదం, శుభం భూయాత్.